ఎక్కడున్నావురా? తొందర ఇటుకు రారా, తొందర లేట్ చేసి ఇటుకు రారా. చెట్టు కింద ఉన్న చూడు, తొందర. హలో, నువ్వు ఎక్కడ తెచ్చినావురా? రా ఇక్కడ రా, తొందర రా, పెద్ద పంచాయతీ పడిందిరా. లేదు రారా నాయన, పెద్ద పంచాయతీ పడింది, తొందరగా వచ్చే, తొందరగా వచ్చే, తొందరగా తొందరగా. ఆ ఈ చెట్టు కిందనే ఉండరా,
మామా ఏమైంది మామా?
ఉండరా, వాడు రాని.
బా
అయ్యో
ఏమైంది మామా?
ఉండరా, వాడు రాని, ఉండు ఉండు ఉండు.
మామ ఇప్పుడైనా చెప్పు ఏమైంది?
ఏ ఉండరా ఉండరా ఉండరా, వాడు రాని, ఉండరా, వాడు రాని, ఉండరా.
అయ్యో ఏమా ఏమన్నా ఏమైంది
ఏమైంది అసలు అర్థం కాకుండా ఉంది.
ఏమావా
మామా
ఒరే వస్తురా
ఏం ఏమేమి వస్తు వస్తు
ఏమో
వచ్చినారా?
మామ ఇలా చెట్టు చెట్టు మళ్ళీ ఇదవుతుంది.
ఒరే ఒరే ఇక్కడ పెద్ద పంచాయతీ పడిందిరా,
ఏం
ఏమన్నా నీకు తెలుసా?
పెద్ద పంచాయతీ పడిందిరా.
తెలీదు, ఏమో చెప్పలే ఇంతవరకు.
ఏమా
వాడు వాడు చాలా అన్నారా నన్ను.
ఏమన్నాడే?
ఎవడు ఎవడు
ఎవడు?
ఖచ్చితంగా చూడాలరా మీరు, చూడాలరా ఇప్పుడు ఖచ్చితంగా చూడాలరా.
ఏమనమ్మా ఏమన్నాడు వాడు?
వాడు తొడగొట్టే తొడగొట్టారా తొడగొట్టారా వాడు.
ఏమా తొడ నువ్వు కొట్టుకురా కొట్టు.
ఒరే ఒరే వాడి ఖచ్చితంగా చేసుకుని తినాలరా.
మా
ఏమనమ్మా ఏంది ఏట పోయాలా?
నలుగురు చూడండి రా మీరు, నలుగురు
నలుగురా? నలుగురేంటి కర్మ, పది తీసుకొస్తాంలే.
ఏం మీ ఇద్దరు ఉన్నాము కదా.
కాదు కాదురా, అమ్మాయిలు చూడండి రా, నలుగురు నలుగురు చూడండి రా.
నల్ ఏమను మా మామ, మన మామకి ఏమి?
నలుగురు అమ్మాయిలా
పెళ్ళి పెళ్ళి ఉందిరా పెళ్ళి. ఒరే వాడు ఇట మీసాలు తిద్ది ఇట్టని ఇది తొడగొట్టి నాకు ముగ్గురు ఉండాడు అన్నారా వాడు, అన్నారా వాడు,
పెళ్ళ? ఏమనమ్మా కాదులేమమ్మా అట్లా
ఎవడోడు ఇంత కన్నేది?
అన్నారా
కాదు, ముగ్గురుంటే ఉన్నాను వానికి,
ఉన్నారా
ఆ
నీకేమి
లేదురా లేదురా, మీరు చూడండి రా,
నీకేమబ్బా
కాదని ఏమంటే ఏంది
ఏం చేసుకుంటారు
నలుగురు చూడండి రా, నలుగురు చూడండి,
అర్థం కాలే నాకు.
నలుగురు?
ఎవరికి పెళ్ళి
నలుగురు.
ఎవరికి పెళ్ళి?
ఏ మీరు మొదలు చూడండి రా,
కాదని ఏమి మంచి కొట్టాను కొట్టానే.
అవి అట్లే ఉన్నాడు.
మొదలు చూడండి.
లేలా ఎవరో బాగా రెచ్చ
దూరంలో దూరంలో ఇట్లా ఇట్లా ఇట్లా
ఒప్పుకోనరా నేను.
రెచ్చగొట్టినారు.
ఒరే వాడు ఏం మాటలు అన్నాడు తెలుసా? అప్పుడే నేను మనకి చెప్పిన, మా మా ఉన్న మా ఉన్న పిలుస్తా ఇప్పుడు, పిలిస్తే వాళ్ళే చూస్తారు, వాళ్ళే చూస్తారు.
నిల్చో, నిలబడు,
నిలబడు నిలబడు మామా.
నిలబడి నీకు ఇప్పుడు
కాదు మామా నిలబడు మామా.
ఒరే చూడరా, నిలబడేది పెద్ద పని కాదురా.
నిలబడే.
ఇంట్లో మర్యాద బాయ్, గేర్ల మర్యాద బాయ్, ఏ ఊర్లో మర్యాద బాయ్.
అమ్మా అమ్మా
ఎట్ట నిలబడాలరా, ఎట్ట ఎట్ట నిలబడాలరా?
ఏమంత పెద్ద మర్యాద పోయిందమ్మా?
ఏం పోయింది ఇంతకు?
ఏం పో ఏం పోగొట్టుకున్నావు?
మీరు అర్థం చేసుకుంటలేరురా, మీరు అర్థం చేసుకుంటలేరు.
అబ్బా ఏ
నువ్వు అర్థమయ్యేటట్లనే చెప్పు,
మీరు నలుగురు చూడండి రా,
చెప్పు.
అర్థమయ్యేటట్లే చెప్పు.
అది నలుగురు అంటే ఏ దానికి?
ఏ దానికి?
పెళ్ళికి రా, పెళ్లి చేయాలరా.
ఎవరి పెళ్ళికి?
ఎవరికి పెళ్ళి?
ఎవరి పెళ్ళికి?
ఒరే మీరు మొదలు చూడండి రా.
అట్లా కాదు, ఎవరు పెళ్ళి అర్థం కాకుండా ఉంది.
పెళ్లి ఎవరన్నా?
ఒరేయ్ మీరు మొదలు అమ్మాయిలు చూడండి రా, నలుగురిని నలుగురు చూడండి రా.
అది ఎవరికన్నా
అది కాదే, ఎవరు చూడాలి?
ఎట్లుండాలో పోనీ చెప్పు. నలుగురు
పోనీ
నలుగురు అమ్మాయిలు ఉండండి రా, బాగుండండి రా.
యా ఊరు
ఎవరన్నా చూడండి రా.
ఎవరికి?
వాడు తొడగొట్టినారా అంటే
అదే బా ఎవరికప్పా తొడ ఎవరికి ఎవరికి కావాలి నలుగురు?
ఫలానా అని చెప్పు,
ఏమని మనిషి
అదే అర్థం కాకుండా ఉంది.
ఒరే మీరు అర్థం చేసుకుంటలేరా నన్ను.
చెప్తా కదా మాకు.
చెప్తే కదా నువ్వు.
ఏం లేదురా, ఏం లేదు. వాడు
ఎవరు
వాడు ముగ్గురు పిల్లలు చేసుకున్నారా.
సోమన్నా?
సోమన్నా
వాడు నేను మీసము దిద్ది ముగ్గురు చేసుకున్నా అని అన్నారా వాడు నన్ను.
ఏమన్నాడు?
మరి
చేసుకోండి చేసుకోండి. ఏమి
అందుకే నేను నలుగురు చేసుకున్నాను.
అమ్మో దేవుడా,
నలుగురు చేసుకున్నా, మా ఎల్లుండలు పిలుస్తా, వాళ్ళే అమ్మాయిలు పెళ్లి చేస్తారని
అన్నో
కాదు మామ, వాడు ఏదో అంటున్నాడు, నువ్వు అంటే ఎట్లా?
చెప్పొచ్చినాను.
ఏమన్నా బాగుంటదా?
మర్యాద పోగొట్టినారా?
వాడు రెచ్చ
ఎవరు సార్ చెప్పు నీకు ఈ వయసులో?
పేర్లు బా, సందులో బా, ఊర్లో బా, మన జిల్లాలో కూడా నా మర్యాద బారా.
కాదు మామా,
మీరు ఎట్లనో చూడాలరా.
వాడు ఏదో రెచ్చగొట్టినాడని నువ్వు నలుగురు వేసుకుంటావంటే ఎట్లా ఈ వయసులో?
ఈ వయసులో అవసరమా?
మీరు నలుగురు నలుగురు చూడండి, నేను పెళ్లి చేసుకొని పోయి మీసంలో దిద్ది తొడగొట్టి వాని దగ్గర చెప్పొస్తా.
కరెక్ట్, నువ్వు తొడ కొట్టే వరకు తొడ కొట్టడానికి నలుగురు చేసుకోవాలా?
అవు మరి రా,
ఆ
రేపు పొద్దున సాకేది ఎట్లా?
ఓరే తర్వాత ఆలోచిద్దాం రా. మీరు మొదలు చూడండి రా, మీరు మొదలు చూడండి రా.
ఆస్తులన్నీ అమ్ముకుంటావేమో,
సరేలేనా?
వాడి తాకుతున్నాడంటే నేను తాకలేనంటారు మీరు ఇద్దరు బాగా పెట్టుకోండి.
కాదు మామ, ఒకసారి చూడు, ఆలోచించు.
ఆలోచించుకో.
ఏం ఆలోచించేది లేదురా, ఏం ఆలోచించేది లేదు.
చేసుకుంటావా?
ఓ
ఏ దానికి? తొడ కొట్టడానికి
తొడగొట్టడానికి వాడు చేసుకొని వాడు చూపించాలరా. నేను
అవును సరే, కానీ చేసుకుని ఏం చేస్తావంట వాళ్ళని?
ఏం చేస్తావు? తొడ కొడుతూనే ఉంటావా?
తొడగొడతాం రా, తర్వాత తర్వాత ఆలోచిద్దాం రా.
వాళ్ళ వాళ్ళ తోటలు కూడా కొడతావా?
లేదులే, నలుగురు కదా, ఐదు మంది తొడలు కొడతారేమో రోజు. వదిలేమమ్మా, ఆలోచించు.
లేదురా, నా మర్యాద పోయిందిరా.
తొడ కొట్టాల్సిందే.
తొడగొట్టాల్సిందే,
సరేలే తగ్గించుకో,
ఆయాసం తగ్గించుకో,
తొడగొట్టాల్సిందేరా.
నలుగురు పట్టుకుని వస్తాను,
పట్టుకొని వస్తాం.
సరే
తొడ కొట్టుకో ఇంకా.
ఇంకా
సరే.
అయ్యో
ఏమన్నా మామ,
అవు కదా,
నలుగురిని చూసి తొడగొట్టడానికి నలుగురిని చేసుకుంటా అంటా మంచి కాదు. ఆ నలుగురిని తీసుకుని వచ్చిన వాళ్ళు మనల్ని కొడతారు.
మనల్ని మనల్ని కొడతారు.
ఎందుకు వచ్చింది? నువ్వు ఒక నెల ఊర్లో ఉండొద్దు, నేను ఒక నెల ఊర్లో ఉండను.
వద్దు.
ఆ మనిషి తొడ కొట్టుకుంటూనే ఉంటాడు. అంతే.